స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
Happy Friendship Day.
Happy Friendship Day.
Happy Friendship Day.
Happy Friendship Day. మీరు మాట్లాడండి.
మరి ఈ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మరి అందరికీ ఇక్కడ పరోక్షంగా ప్రత్యక్షంగా ఉన్నటువంటి స్నేహిత మిత్రులందరికీ కూడా స్నేహ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ స్నేహం అనేది ప్రతి ఒక్కరూ కూడా కొనసాగించాలి. దీనికి ఎప్పుడన్నా మనస్పర్ధలు వచ్చినా కానీ మన్నించుకుపోవడమే స్నేహంలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి మరి ఆ స్నేహితుల దినోత్సవం కూడా ఎవరైనా మీ స్నేహితుల మధ్య పొరపచ్చులు వచ్చినా కూడా ఒకరొకరు తగ్గించుకున్న మరి ముందుకెళ్ళి దీన్ని కొనసాగించాలని చెప్పేసి అందరికీ కూడా ఈ సందర్భంగా స్నేహితుల సందర్భంగా మనవి చేయుచున్నాం.
ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా అలాగే సీనియర్, జూనియర్ మరియు కుల మత భేదం లేకుండా ఈ బంధం ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఈ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేము గత యాభై సంవత్సరాల నుండి మా విద్యాభ్యాసం నుండి ముఖ్యంగా మా బావగారు, నా సొంత చెల్లెలు ఇచ్చిన మా బావగారు లక్ష్మణసాయి గారు, మేము ఎన్నో చిన్నప్పటి నుండి కష్ట సుఖాలు, మంచి చెడు, తను ఒక చిన్న కుగ్రామం నుండి తను చదువుకోవడానికి ఆర్మూరు వచ్చినా కానీ మేము ప్రతి దాంట్లో తన సలహా నేను, నా సలహా తన తీసుకొని ముందుకెళ్తూ ఈరోజు మేము ఎంతో గర్వించదగ్గ ఒక ఉన్నత స్థానంలో ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండడానికి కూడా ముఖ్యంగా మేము ఎప్పుడు కూడా మేము బంధువులము అనే ఆలోచన విధానం లేకుండా ఒక మంచి స్నేహితులుగా ముందుకెళ్తూ ప్రతిదీ కూడా ఏ జరిగినా మంచి అయినా చెడైనా ఎలా ఎట్లా బతకాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే దృక్పథంతో ఆయన సలహా నేను తీసుకుంటుంటే, నా సలహా ఆయన తీసుకుంటుండే. ఎప్పుడు కూడా చదివినా కానీ ఏ విషయంలో కానీ నాకు చేదోడు వాదుడుగా ఉంటూ ఒక మంచి స్నేహితుడిగా ఈరోజు నాకు ఒక బంధువుగా తను నాకు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే ప్రతి అందరం కూడా మంచి పూర్వకంగా మంచి మనసుతోని అర్థం చేసుకుని ముందుకెళ్తే ప్రతి ఒక్కరు కూడా స్నేహబంధంతో మనం ముందుకెళ్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే నాకు విపరీతమైన కరుణ ఉంది. అసలు నేను ఆ క్షణంలో వితిన్ నాకు పది నిమిషాలు నాకు ఒక ఈ నా క్లాస్మేటు మధుసూదన్ గారు ఇట్లా నన్ను ఇంటికి తీసుకోకపోతే నేను ఖచ్చితంగా చనిపోయేవాడిని. నాకు తెలుసు అనుభవం. అలాంటి ఒక మంచి అంత సమయంలో అంత షెడ్యూల్లో నేను చనిపోతే నాకు ఆరోగ్యం బాగాలేదు, కరోనా ఉంది, అరే నాకు కూడా కరోనా వస్తుందేమో ఆలోచన లేకుండా చల్ నేను తీసుకెళ్తా ఇంటికి, ఏదేమన్నది కానీ అని ఒక మంచి ఒక ఆప్యాయత గల స్నేహితుడిగా నాకు అన్ని రకాలుగా చేదోడు వాదాడుగా ఉంటూ, ముఖ్యంగా మన గణేష్ గారు కూడా ప్రతి దానికి ఏదైనా సరే మా ఇద్దరం కూడా మన జర్నలిస్ట్ కాలనీ ఉంటాం. ఏదైనా మంచి అయినా చెడైనా అన్న ఇట్లుంది గట్లుంది ఏం చేద్దాం ఎట్లా వెళ్దామని ముందుకెళ్తూ ప్రతి సలహా తీసుకోవడం వల్ల మేము ఈరోజు స్నేహపూర్వకంగా మేము ఇంత వయసులో కూడా మేము ఇప్పటికీ విద్యార్థులుగానే మెదులుతూ మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.